నమస్తే. బుద్ధిం లుంపతి యత్ ద్రవ్యం మదకారి తదుచ్యతే. బుద్ధిని నశింపజేసే ఏ పదార్థమైనా అది మాదక ద్రవ్యమే. అంటే మన బుద్ధి అనేది మనకు చాలా ముఖ్యమైనది. బుద్ధిని నశింపజేసే, నష్టం చేసే పదార్థాలను మనం స్వీకరించద్దు. బుద్ధిని నష్టం చేసే ఏ పదార్థమైనా అది మాదక ద్రవ్యమే అవుతుంది. కనుక బుద్ధిని నశింపజేసే, నష్టం చేసే పదార్థాలను ఎప్పుడు కూడా స్వీకరించద్దు. అది ఏ పదార్థమైనా అది మత్తు పదార్థమే అవుతుంది. బుద్ధిం లుంపతి యత్ ద్రవ్యం మదకారి తదుచ్యతే. కనుక మనము బుద్ధిని నశింపజేసే పదార్థాలను తీసుకోవద్దు. ఎందుకంటే మానవ జన్మకు మిగతా మానవేతర జన్మలకు తేడానే బుద్ధి. మనము మానవు నుంచి మహామానవుడు కావాలి. దైవత్వాన్ని, బ్రహ్మత్వాన్ని పొందాలంటే మనకిచ్చిన బుద్ధిని పెంచుకోవాలి, తగ్గించకూడదు. బుద్ధి ఎలా పెరుగుతుంది? బుద్ధి ఎలా శుద్ధి అవుతుంది? బుద్ధి జ్ఞానేన శుద్ధ్యతి. జ్ఞానము ద్వారా బుద్ధి వృద్ధి అవుతుంది, శుద్ధి అవుతుంది. జ్ఞానాన్ని పెంచుకొని బుద్ధిని శుద్ధి చేసుకోవాలి, వృద్ధి చేసుకోవాలి. కానీ బుద్ధిని శుద్ధిని తగ్గించే మాదక ద్రవ్యాలను, మత్తు పదార్థాలను వాడవద్దు. అందుకే పతంజలి మహర్షి యోగ సూత్రాల లోపల యమాల తర్వాత నియమాలు వస్తాయి అష్టాంగ యోగ విధానంలో. నియమం లోపల మొదటిది శౌచం, అంటే శుద్ధిగా ఉండాలి. శుద్ధిగా ఉండడము సమాధి స్థితి దాకా తీసుకెళ్తుంది. మరి శుద్ధిగా ఉండాలంటే అంటే బాహ్య శుద్ధి, అంతఃశుద్ధి అని రెండు చెప్తాడు వ్యాసుడు. బాహ్య శుద్ధి manusmriti లోపల ఒక శ్లోకం వస్తుంది. అద్భిర్గాత్రాణి శుద్ధ్యంతి మనః సత్యేన శుద్ధ్యతి విద్య తపోభ్యాం భూతాత్మ బుద్ధిర్జ్ఞానేన శుద్ధ్యతి. అంటే ఈ భౌతికమైన శరీరాన్ని కానీ భౌతికమైన పరిసరాలను కానీ శుద్ధి చేయాలంటే జలము ఉపకరిస్తుంది. మనసును శుద్ధి చేయాలంటే సత్యం, మరి ఆత్మను శుద్ధి చేయాలంటే విద్య తపస్సు, మరి బుద్ధిని శుద్ధి చేయాలంటే జ్ఞానము. మరి జ్ఞానము శుద్ధి చేస్తుంది, మాదక ద్రవ్యాలు ఏం చేస్తాయి? అశుద్ధిని చేస్తాయి. కనుక మాదక ద్రవ్యాలను వాడకూడదు. శౌచం లోపల మనము బాహ్యశుద్ధి అంతఃశుద్ధిని పొందాలంటే, బాహ్యశుద్ధితో పాటు అంతఃశుద్ధిని పొందాలంటే మాదక ద్రవ్యాలను వాడకూడదు. కనుక బుద్ధిని అశుద్ధి చేసే పదార్థాలే మాదక ద్రవ్యాలు. ఏ పదార్థమైతే మన బుద్ధిని అశుద్ధి చేస్తుందో అది మత్తు పదార్థం అవుతుంది. కనుక ఆ పదార్థాల నుంచి మనుషులు దూరంగా ఉండాలి. ఎందుకంటే మనిషి బుద్ధిని పెంచుకుంటే మహనీయుడవుతాడు, దైవత్వాన్ని పొందుతాడు, బ్రహ్మప్రాప్తిని పొందుతాడు. కానీ బుద్ధిని తగ్గించుకుంటే ఏమవుతాడు? పశువు అవుతాడు. దేవుడిచ్చిన బుద్ధిని మనం పెంచుకోవాలి, కానీ తగ్గించుకోకూడదు. పెంచుకోవాలంటే జ్ఞానాన్ని పొందాలి. ఇక తగ్గించుకోవాలంటే మత్తు పదార్థాలను సేవించడం. మత్తు పదార్థాలు బుద్ధిని తగ్గిస్తాయి, జ్ఞానము బుద్ధిని పెంచుతుంది. కనుక మనము బుద్ధిని పెంచుకోవాలి, బుద్ధిని శుద్ధి చేసుకోవాలి. శౌచము అదే చెప్తుంది, బుద్ధిని శుద్ధి చేసుకోమని చెప్తుంది. బుద్ధిని శుద్ధి చేసుకోవాలంటే మాదక ద్రవ్యాలను, మత్తు పదార్థాలను దూరంగా ఉంచి జ్ఞానాన్ని పెంచుకొని బుద్ధి శుద్ధి వృద్ధి అయ్యే పద్ధతులను మనం పాటించాలి. అదే చెప్తుంది యోగశాస్త్రము. మన బుద్ధి వృద్ధి శుద్ధిని పొందినప్పుడే మనము యథార్థ జ్ఞానాన్ని పొందగలము. అంటే 25 తత్వాల దర్శనము అంటే ఆత్మను, ప్రకృతిని, పరమాత్మను పొందే మానసిక స్థితి రావాలంటే బుద్ధి శుద్ధిగా ఉండాలి. అంటే మత్తు పదార్థాలకు దూరంగా ఉండి బుద్ధి శుద్ధిని పొందడం కోసము ఈ యోగాంగాలను పాటించాలి మనం. యమ, నియమ, ఆసన, ప్రాణాయామ, ప్రత్యాహార, ధారణ, ధ్యాన, సమాధి. కనుక మనము బుద్ధిని వృద్ధి శుద్ధి చేసుకునే జ్ఞానాన్ని పొందాలి, సాధన చేయాలి. కానీ బుద్ధిని నశింపజేసే పదార్థాలు మాత్రం వాడకూడదు. అది ముఖ్యమైనది. బుద్ధిని నశింపజేసే పదార్థాలను అలాంటి వ్యవహారం చేయకుండా బుద్ధిని శుద్ధి వృద్ధి చేసే పదార్థాలను తీసుకోవాలి, అలాంటి సాధన చేయాలి, అలాంటి వ్యవహారం చేయాలి. అప్పుడే మనము మానవ జన్మను సఫలం చేసుకోగలం.